నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు తన యొక్క తాజా గణాంకాలను విడుదల చేసింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని ట్రాఫిక్ డిపార్ట్మెంటు 77 వాహనాలను స్వాధీనం చేసుకోగా వీక్లీ క్యాంపెయినింగ్లో 15 మంది వ్యక్తులను అదుపులోకి తీసుకుంది. కువైట్ రోడ్లపైన ట్రాఫిక్ క్రమశిక్షణను నిర్ధారించడానికి మరియు ట్రాఫిక్ చట్టాన్ని ఉల్లంఘించే వారిని పట్టుకోవడానికి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించింది. ఇందులో భాగంగా కువైట్లో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన ప్రవాసులను అదుపులోకి తీసుకుంటూ ఉంటే, అలాగే 39 వాంటెడ్ వాహనాలను స్వాధీనం చేసుకుని ఎటువంటి పత్రాలు కానీ ఐడీలు కానీ ఎటువంటి ధృవీకరణ పత్రాలు లేని 15 మంది వ్యక్తులను అదుపులోకి తీసుకోగా, కువైట్ దేశవ్యాప్తంగా నిర్వహించిన తనిఖీలలో 24,138 వివిధ ట్రాఫిక్ ఉల్లంఘనలు కూడా నమోదు చేసినట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా మళ్లీ తనిఖీలు ప్రారంభమయ్యాయన్న. కానూను ఉన్నా సరే కార్మిక మరియు రెసిడెన్సీ చట్టాలను ఉల్లంఘించిన ప్రవాసులను అరెస్టు చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నారు. కాబట్టి జూన్ 17 లోపు కానూన్ను అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.